ఇక్కడ మీ అందరికీ ఒక ఫోటో కనబడుతుంది. ఆ ఫోటోకు సంబంధించిన అంశం ఏంది, దానికి సంబంధించిన ఎపిసోడ్ ఏంది అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. తెలంగాణ బిడ్డలారా అందరు చూడురి. ఇగో ఈడ ఒక ఫోటో కనబడుతుంది కదా, ఏంది ఇది అని ఆసక్తికరంగా మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏం జరుగుతుంది, ఏం కథ, ఆ ఫోటోకు సంబంధించిన వాస్తవాలు ఏంటి అనేది ఒకసారి మీరు చూడుర్రి. ఇక్కడ ఒక పేపర్ ఉన్నది, పేపర్ మీద కొన్ని పేర్లు రాసిచ్చేసి సిగ్నేచర్స్ తీసుకొని పంపిస్తున్న పరిస్థితి కనబడ్డది. ఏం జరిగింది అంటే క్లియర్గా మీరు అందరు చూడొచ్చు. ఇగో ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఫేక్ వీడియోల సృష్టికర్త ఎట్లుంటాడో మీకు తెలియదు కదా, చెప్తా. చాలా పెద్ద స్టోరీ ఇది, తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలియాలి. రేవంత్ రెడ్డి ఎట్లా తొక్కుకుంటూ వచ్చిండో ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మీ అందరికీ అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి యొక్క అసలు రూపం కూడా మీకు బయటపడుతుంది. ఎందుకంటే నిన్నగాక మొన్న మా జర్నలిస్టులందరూ పాపం వాళ్ళకేం తెలుసు రేవంత్ రెడ్డి నిజస్వరూపం తెలియక అడిగిపోయి ప్రెస్ మీట్ అనగానే కూకున్నారు. అడ్డగోలు ప్రశ్నలు అడిగితే ఆయన అడ్డగోలుగా మహిళలను చూడకుండా కూడా రామాయణం ఎంత అద్భుతంగా, భూత పురాణం ఏ విధంగా మొదలుపెట్టిండో మీ అందరికీ తెలిసిన విషయమే. సో రేవంత్ రెడ్డి ఏమన్నాడు, పాయింటే ఎందుకు వేసుకోవాలి, డ్రయర్ వేసుకుని తిరగొచ్చు కదా అని కూడా మహిళా జర్నలిస్ట్ అని చూడకుండా మాట అన్నది విషయం తెలుసు. దాంతోపాటు వాళ్ళ సెక్యూరిటీ ఏంది, తాకరాని చోట తాకడం, కిట్ అంతా కింద పడడం, ఎక్విప్మెంట్కు సంబంధించిన విషయం కూడా.